జగన్ ఇందులో ఏదో దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్నీ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారు నేను కాంటాక్ట్ చేసి మాట్లాడదామ్మంటే నేను వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చాలి వాళ్ళ యాడ్ చేయాలి మనకి అప్పుడు మెలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ దే పిలిచి లేళ్లో పెట్టాను సార్ నేను విప్రమపత్రం అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేట్ జయశంకర్ రెడ్డి తమ్ముడిపల్లి అని తెలిసేటప్పటికి చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చేది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని బ్యాండ్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వైన్ షాపులో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకోలేకపోతే నేను తీసుకుంటున్నానని చెప్పి జోరు చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోకలతో ఉన్న సో కాలుదేశాన్ని అతను పట్టుకొని అవన్నీ రూమ్ అందుకు తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్లు లేబులు క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి కంపల్సిన కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా చేసి చేశాను సార్ అది ఎప్పటికప్పుడు ఒక నేర నిర్ణయంలో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరెవరు లేని సమయం తీసి దాన్ని గవర్నమెంట్ మీద ప్రొచ్చా నీకేం కాదు నీకు ఏ ఇబ్బంది అని నేను చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందంలో ఉన్నానండి ఆ ఆర్థిక నిబంధనల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్టర్ అయితే ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లుగా తగ్గుతాము నువ్వు అది అన్నీ చెప్పకుండా మామూలుగా తిరిగినట్టుగా ముందు నువ్వు అక్కడికి వెళ్ళి అన్ని రెడీ చేస్తా ఉండే ఎవరికి అనుమానం రాకుండా అండ్ నీకు అసలు అదేవిధంగా పెరుగుతూ ఉంటుంది ఈ నెల కానెల కూర కూడా వెళ్ళిపోతానంటే నేను నేను ట్రిప్ అడిగాను సార్ ఇబ్బంది అడిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడున్నా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫీస్గా ఉన్నా అని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీస్గా వెళ్ళిపోవు అక్కడతో ఖచ్చితంగా ఉంటూ నేను ట్రిప్మెంట్ పెడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బ్రదర్ చేస్తాం మీకు ఎదురుపర వ్యవస్థలో ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము అట్లాగో ఇబ్బందులు పడ్డావు కదా ఎందుకంటే ఇబ్బంది ఏం పడతావు కొన్ని వేలకు అక్కడైతే నీకు అన్ని రకాలుగా ప్రస్తుతయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా గవర్నమెంట్ మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అది కొన్ని రకం భయపెట్టి కొంచెం రాసి చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ చేసుకున్నాను అని చెప్పాను సార్ ఇరవై నాలుగు వెళ్తానికి అప్పుడు ఇరవై మూడు బడ్డీ తీరమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోకల్ నాయకులు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉపదేశం మామూలుగా మాట్లాడి తర్వాత వాళ్ళ వాళ్ళందరూ సెల్ చేసి ఎత్తే వాడు వెళ్ళిపోయారు సార్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా మాట్లాడాలి ఏలూరు జిల్లా అదే కులేరు ఏరియాలో ఉంటాడు సార్ నాకు నారాయణపేట నారాయణపురం బాగున్నప్పుడు అతను ఫైనాన్షియల్ వచ్చాం సార్ అతని ద్వారా ఈ డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది ఎయిట్ చేయించారు సార్ మునుగంజీలో రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేస్తే చాలా యాంటీ చేసుకుందాం ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనార్ద అని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మేము మీ దాని మీద కూడా చూపించేద్దాం నువ్వు అక్కడ బాలద పెట్టిన సరుకులు ఇక్కడ తెచ్చిపెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షికి మీరు వాళ్ళందరినీ తీసుకొని వస్తాను అది కూడా అందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించేస్తారు వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి సార్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ లీక్ చేయించి తమ్ముడు ద్వారాను మీడియా సాక్షి మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఏదో ఆయన ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్ కమిటీకి చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ పక్కన గోడంలో బాగా ఎదురుగా ఉన్న గోడంలో ఆ తర్వాత అది పోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ ఎన్ని బాగా చేస్తున్నట్టుగా ఖాళీ కాన్ కూడా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఇంటి కాన్ పెట్టించారు పెట్టారు సార్ ఇంటి కాన్ పెట్టించేసి ఇదంతా బాగా తిరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో చాలా చేస్తున్నారు అని చెప్పి అని బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటే ఒక అవసరం అని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు వ్యాటిస్పెట్ వేరే అస్తా అన్నారు కూడా అక్కడ తీసుకోలేదు సార్ దీంతోపాటు మా తమ్ముడు కూడా అరెస్ట్ చేసి ఆ మా తమ్ముడు చెప్పనట్టు కూడా ఇన్ఫర్మేషన్ ఏం లేదు సార్ తెలుస్తారని కూడా ఆ ద్వారా కూడా నాకు ఏం జరుగుతుందని నాకు అనుభవం లేదు సార్ నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను వల్ల ఇబ్బంది పడింది అన్ని చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ ద్వారా సహకరిద్దాం అని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇదంతా ముందు జయచంద్ర రెడ్డి ఈ విషయం లేదు సార్ ఆయన ఏం చేశానంటే పెద్దిరెడ్డి గారు రామ్ రెడ్డి గారు పక్కాన్స్ చేసి ద్వారా ఆ కాన్స్ చేసి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ గలవడు మీ ఫ్రెండ్కి రాసీటు మొత్తం మా ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా అది ఎట్లా ఓడిపోయినట్టే కదా ఇప్పుడు మళ్ళీ సీట్ రాదు గెలవాడు మీ ఫ్రెండు మీ ఫ్రెండ్ గారు అప్పటిక చూసుకుంటాడు మీరు కూడా అక్కడికి వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బందే ఉండరు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు ఇక్కడ నాకు ఇక్కడ డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా అభివృద్ధి చేయడం చేయటం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ వాళ్ళు బాగా ప్రిఫర్ చేయడం వల్ల నేను

జయశంకర్ చదువుకున్నప్పుడు సార్ మాకు ఆ తర్వాత ఇంజనీరింగ్ విద్యార్థులు ఎంబిక గురు దగ్గర దానిలో ఎంబికరేష్ చదువుకున్నప్పుడు ఖచ్చితంగా సార్ మళ్ళీ ఎలక్షన్ లోనే మేము వెళ్ళాం సార్ ఎంబీ ఆ టైంలో మా క్లాస్ మేట్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ దగ్గర పార్టిసిపేట్ చేశాం సార్ ఆ తర్వాత ఎప్పుడైతే ఇక్కడ వర్క్ షాప్ లో ప్లాన్ చేశారో రమేష్ గారు ఈ విధంగా చేద్దాం వర్క్ షాప్ తీసుకుంటాను మాట్లాడు ఇది చేద్దాము మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వల్ల ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం కాదు ఆయన ఆల్రెడీ ఇలా ఓడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికీ అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ నేను చేయడానికి ఎప్పుడైతే ఇక్కడ ఎక్స్ట్రా చేశారో ఇక నేను ఎవరిని నమ్మదలుచుకోలేదు సార్ ఇక ఇక ఎవరిస్తానో ఆశ లేదు కదా నేను ఎట్లా ఎందుకైనా ఇబ్బంది పడిపోయాను ఇంకా మళ్ళీ ఇక ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వచ్చి ఇక